Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుడు గడిచిన దినములంతా మనల్ని కాపాడి మరొక దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. ఈ దినమును చూడలేక అనేకులు కాలగర్భములో కలిసి ఉండగా దేవుడు మరొక నూతనమైన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈ దినమంతా ప్రభు కృప మీకు మీ కుటుంబాలకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. మంచిది. ఈ దిన వాగ్దానంలోనికి మనం వెళ్దాము రండి. పరిశుద్ధ గ్రంథములో హెబ్రీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చదువుదాం. బైబిల్ తెరచి హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం, 2వ వచనం చివరి మాటను మనం చదువుదాం. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఈ మాటలో మనం యేసుక్రీస్తును గూర్చి అపోస్తుడైన పౌలు గారు పలికిన ఒక శ్రేష్టమైన మాటను మనం చూస్తున్నాం. ఆయన అనగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు తన ఎదుట ఉంచబడిన ఆ గొప్ప ఆనందము కొరకు ఆయన గొప్ప అవమానాన్ని నిర్లక్ష్యపెట్టి ఆ తదుపరి ఆయన సింహాసనాసీనుడుగా నిలబడ్డాడు అనేటువంటి ఒక సత్యాన్ని మనం తెలుసుకుందాం. ఈ రోజున యేసుక్రీస్తు సశరీరుడుగా మన మధ్యలోకి వచ్చి యేసుక్రీస్తు అనేకమైన బాధలు మన కొరకు సహించాడు, వహించాడు, భరించాడు, నిందలు అనేకమైనవి. ఇవన్నీ కూడా అవమానకరమైన విషయాలు అయినప్పటికీ ఆయన దేవుడై ఉండి మన కొరకు బాధను అనుభవించటం ఏందండి? అవమానం అనుభవించటం ఏంటండి? ఈరోజు కూడా చాలామంది యేసుక్రీస్తును తక్కువనిగా, ఆయన చనిపోవడాన్ని తక్కువగా చూస్తున్న వారు కూడా ఉన్నారు. అయితే అది తక్కువ అని కాదు. ఆయన గొప్ప మరలా దేవుని సన్నిధానంలో దైవకుమారునిగా భూమి మీద ఉన్నటువంటి ఆయన సింహాసనం అధిష్ఠించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ మీకు ఒక సత్యాన్ని చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. యేసుక్రీస్తు జీవితంలో నుండి అవమానించబడిన వారే, దయచేసి వినండి, అవమానించబడిన వారే అయ్యగారులయ్యారు. ఈరోజు నువ్వు అనేక మంది అవమానిస్తున్నారేమో, అందరికీ ఒక విధమైన అవమానించబడుతున్న జీవితము నీదైపోయిందేమో, నిర్లక్ష్యము చేస్తున్నారేమో నీ జనులు, అపనిందలు వేస్తున్నారేమో నీ జనులు. అయితే దయచేసి అవమానించబడుతున్న నీ బ్రతుకును, నీ సొంత ప్రజల ద్వారా నిర్లక్ష్యపరచబడుతున్న నీ బ్రతుకును ప్రభు చేతులకు అప్పగించు. అవమానపు జీవితంలో ప్రభువును ఆధారం చేసుకో. నీ అవమానమునకు ప్రతిగా ఆయన శ్రేష్టమైన సంతోషాన్ని, శ్రేష్టమైన ఆనందకరమైన జీవితాన్ని అనుగ్రహిస్తానని ప్రభువు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి యేసు తన సశరీరుడుగా ఉన్నప్పుడు ఆయన అవమానమును కూడా నిర్లక్ష్యపెట్టి ఆనందము ఆ పైనున్న జీవితం కొరకు, రాబోయే జీవితం కొరకు ఆయన అవమానాన్ని నిర్లక్ష్యం చేసినట్లుగా ఈరోజు జరుగుతున్న అది ఎటువంటి అవమానమైనా, నువ్వు పనికిరావు, నువ్వు దేనికి పనికిరావు అని నీ వారు నిన్ను అవమానిస్తూ ఉన్నా, ఏమండి, వేరే వాళ్ళకు ఒకలాగా నీకు ఒకలాగా చూస్తున్నా, భార్య భర్త ద్వారా, భర్త భార్య ద్వారా, బిడ్డలు తల్లిదండ్రుల ద్వారా, తల్లిదండ్రులు బిడ్డల ద్వారా అవమానించబడుతున్నారా? ఈరోజు నువ్వు ప్రభువులో ఉండి ఇటు అవమానాన్ని నువ్వు అనుభవిస్తున్నావా? యేసును అంగీకరించినందుకు నిన్ను తక్కువగా చూస్తున్నారా? సత్యముతో బ్రతుకుతున్నందుకు నిన్ను తక్కువగా చూస్తున్నారా? నిజము చెప్పినందుకు నిన్ను అవమానిస్తున్నారా? లోకములో పరిశుద్ధులుగా జీవిస్తున్నప్పుడు నిన్ను నిందిస్తున్నారా? ఓ భక్తురాలు వచ్చిందని. దేవుని కొరకు నువ్వు బ్రతుకుతూ ఉన్నప్పుడు ఎలాంటి నిందలు వస్తే భయపడవద్దు. ఎందుకంటే అవమానించబడిన వారు గొప్పవారయ్యారు, అవమానించబడిన వారు అయ్యగారులయ్యారు. రండి పిల్లల, పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే పేతురు గురించి మనం ఒక మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుదాం పిల్లరా. అపొస్తలుల కార్యగ్రంథంలో 2వ అధ్యాయంలో 13వ వచనం 14వ వచనంలో చూస్తే, 13వ వచనంలో మరి వీరు పరిశుద్ధాత్మ పొందుకొని ఆరాధిస్తున్నటువంటి సమయంలో దేవుని ఆత్మ వారి మీదకి దిగి వచ్చి భాషలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో అక్కడ వారందరూ కూడా వారిని అవమానిస్తున్నారు. వీరు కొత్త మద్యముతో త్రాగి మత్తులైపోయారు, వీరు నిజమైన భక్తులు కాదు, పరిశుద్ధాత్మ కాదు, ఇది దేవుని శక్తి కాదు అని అవమానిస్తున్నటువంటి ఆ సందర్భంలో నిజంగా శ్రేష్టమైన భక్తి కలిగి దేవుని ఆత్మ వారి మీదకి వచ్చి వారి భాషలతో మాట్లాడి భక్తి పరవశంలో ఉంటూ ఉంటే భక్తిహీనులు ఈ లోకస్తులు ఏమంటున్నారండి? వీరు మద్యముతో మత్తులై ఉన్నారు. ఎంత అవమానకరం అండి. పేతురు బాధపడలా. అలాంటి అవమానకరమైన మాటల మధ్యలో నుండి లేచి 14వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట, పేతురు వారు లేచి నిలచి బిగ్గరగా దేవుని గురించి కొన్ని మాటలు మాట్లాడారు. ఎప్పుడైతే ఆ మాటలు విన్నారో వారందరూ హృదయంలో నొచ్చుకున్న వారై పేతురును కడమ అపోస్తులను వాళ్ళు ఏమన్నారో తెలుసా? అయ్యలారా అన్నారు. ఏమన్నారండి? అయ్యలారా, అయ్యగారు, మేమేం చెయ్యాలి? మేము తెలియక మిమ్మల్ని అలా అన్నాము, మిమ్మల్ని తెలియక అవమానించాము అని అయ్యగారు పేతురు గారి దగ్గరికి వచ్చి, కడమ అపోస్తుల దగ్గరికి వచ్చి అయ్యలారా. మొదట పేతురికి అవమానం జరిగింది. నేనంటాను, అవమానమైన భరించు, అక్కడే నిలవబడు, నీ సత్యమేంటో నీ జీవితం ఏంటో నిరూపించుకో. అప్పుడు వారందరూ పేతురుని అయ్యగారు అన్నట్టు నేను అమ్మగారు అంటారు. నీ జీవితాన్ని వారు ప్రేమిస్తారు, నీకు భయపడతారు. అలా చేయగలిగిన కృపాశక్తి మన దేవుడు మనకి ఇస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో యెఫ్తా అనేటువంటి ఒక న్యాయాధిపతుల గ్రంథంలో మనకు కనిపిస్తాడు. మనందరికి కొంతమందికి తెలుసు. ఈయన మరి వేశ్యకు పుట్టినటువంటి కుమారుడు యెఫ్తా. యెఫ్తా తండ్రి ఇంకొక స్త్రీతో సంబంధం పెట్టుకుంటే ఆమె వేశ్య అయితే ఆమె ద్వారా కుమారుని కన్నాడు, ఇంట్లో పెట్టుకున్నాడు. యెఫ్తాను అనేకులు అవమానించారు. సొంత ఆ బిడ్డ సొంత వారు అవమానించారు. అతన్ని తన వారి దగ్గర ఉండకుండా పొమ్మని చెప్పారు. యెఫ్తా అవమానింపబడి వెళ్ళిపోయాడు. దేవుణ్ణి విడిచిపెట్టలా, ప్రార్థిస్తూ ఉన్నాడు. ఒక రోజున యెఫ్తా తనున్న దగ్గరికి ఎవరైతే తరిమేశారో వారు వెళ్ళి అయ్యా, మాకు శత్రువు మా మీదకొచ్చి మా దేశాన్ని దొంగిలించి మమ్మల్ని నాశనం చేయాలని చూస్తున్నాడు. యెఫ్తాకు దేవుడు పరాక్రమం ఇచ్చాడు, బలమునిచ్చాడు. యెఫ్తాకు దేవుడు యుద్ధము ఇచ్చాడు. అయితే అలాంటి యెఫ్తా తిరస్కరించబడి వెళ్ళిపోయిన తర్వాత ఎవరైతే తిరస్కరించబడ్డారో వారే వెళ్ళి, అయ్యా మీరు వచ్చి మమ్మల్ని కాపాడండి, మీరు వచ్చి మమ్మల్ని రక్షించండి, మాకు తెలియక నిన్ను పంపించేశాం, నీవున్నప్పుడు ఎవరు మాకు శత్రువు రాలేదు, నీవు లేవని తెలిసి శత్రువులు మా దగ్గరికి వస్తున్నారు, నీవు మాకు రావాలి, నువ్వు కానీ ఈసారి మా దేశ పక్షాన యుద్ధం చేసి మమ్మల్ని కాపాడితే నువ్వే మాకు న్యాయాధిపతిగా ఉంటావు, నువ్వే మాకు పెద్దగా ఉంటావు. ఏ విషయంలో తరిమేశారో నిందించబడి వెళ్ళిన యెఫ్తాకి దేవుడు మరలా అవకాశం ఇచ్చాడు, యుద్ధములో జయం ఇచ్చాడు. యెఫ్తా మరి తన స్వజనులకు ఆయన న్యాయాధిపతి అయ్యాడు. అందుకే నేను అంటున్నాను, నువ్వు అవమానించబడుతున్నావా, నువ్వు అయ్యగారు అవుతావు. స్తోత్రం. ఇంకొక విషయాన్ని మనం చూస్తే మరి బైబిల్ గ్రంథంలో మనందరికీ తెలుసు, కనాను స్త్రీ యేసు ప్రభు వారు సువార్త ప్రకటిస్తూ వెళుతున్నప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా ఈ మాట చాలా జాగ్రత్తగా వినండి, ఎప్పుడూ చెప్తున్న మాట అని అనుకోవద్దు. చూడండి, ఈ మాట ఒకసారి వింటున్న మాట అని కాదు, కానీ ఈ కనాను స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చి తన కుమార్తె గురించి బ్రతిమలాడుతూ ఉంది, బ్రతిమలాడుతూ ఉంది. ప్రభువా, బోధకుడా, నా కుమార్తెను. యేసు ప్రభు ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. శిష్యులు వచ్చి, అయ్యా ఆమె కేకలు వేస్తూ ఉంది, నీవు వచ్చి ఆమెను స్వస్థపరచంటే యేసు ప్రభువారు అన్నారు, నేను ఇశ్రాయేలు దగ్గరికే వచ్చాను కానీ వీళ్ళ దగ్గరికి రాలేదన్నాడు. ఆ తర్వాత మరలా వచ్చి ఆయన నమస్కారం చేసింది. ఆ తర్వాత నా పిల్లల రొట్టె కుక్క పిల్లలకు వేయను అన్నాడు. అయినా వచ్చింది, కుక్కతో పోల్చినా వచ్చింది. చూడండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు యేసు ప్రభువారు ఏమన్నారో తెలుసా? అమ్మా, నీ విశ్వాసము గొప్పది. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, కొన్నిసార్లు ప్రభువే ఆ అవమానమునకు గురి చేస్తూ నువ్వు భరిస్తావా లేదా అని చూస్తాడంట కొన్నిసార్లు. కాబట్టి పిల్లరా, నిన్ను పరీక్షించాడు, ఈ స్త్రీని పరీక్షించినట్లుగా. నా ప్రియ చెల్లి, తమ్ముడు, అమ్మ, నాన్న, మీరు మీ కుటుంబం ఒకవేళ పరీక్షల్లో ఉన్నారేమో, శ్రమ వచ్చినప్పుడు ప్రభును తృణీకరించవద్దు. ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇదిగో ఈరోజు ఈ స్త్రీని పరీక్ష పెట్టినట్లుగా నువ్వు పరీక్ష పెడుతున్నప్పుడు నిలబడితే, అమ్మా నీ విశ్వాసము గొప్పది. అటు గొప్ప విశ్వాసంలోనికి ప్రభు ద్వారా నువ్వు అనిపించుకోగలుగుతున్నావా? నీ విశ్వాసం గొప్పదని అనిపించుకోగలవా? అనిపించుకోవాలని అనుకుంటున్నావా? దేవుడే స్వయంగా నా కుమార్తె విశ్వాసం గొప్పది, నా కుమారుడు విశ్వాసం గొప్పది. ఎంత గొప్ప విశ్వాసం ఎక్కడి నుండి వచ్చిందో తెలుసా? ఈ స్త్రీకి అవమాన మధ్యంలో నుండే, తృణీకరించబడిన దగ్గర నుండే. కాబట్టి ఈరోజు నువ్వు తృణీకరించబడుతున్నందుకు బాధపడక దయచేసి ఈరోజు వాగ్దానం జ్ఞాపకం చేసుకో. నా ప్రభువు తృణీకరింపబడుతున్న నీ జీవితానికి, నిందింపబడుతున్న నీ జీవితానికి గొప్ప ఆశీర్వాదకరమైన స్థితి నా ప్రభువు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్. గుర్తుపెట్టుకోండి, అవమానించబడుతున్నావా? నువ్వే అయ్యగారు అవుతావు, అమ్మగారు అవుతావు. గొప్ప స్థితి ఇస్తాడు దేవుడు. అలాంటి కృప దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ప్రార్థించండి, మోకరించండి, కండ్లు మూసుకునండి, వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం, చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ కూడా దేవుని సన్నిధానంలో మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. కృప నీకు కలుగునుగాక, నా ప్రభువు నిన్ను ఆశీర్వదించునుగాక. పరమ తండ్రి, మీకు వందనాలు. ఈ దినము మాకిచ్చిన ఈ ఉదయకాల సమయం కొరకు మీకు లెక్కలేనన్ని స్తోత్రాలు తెలియచేస్తున్నాం. దైవమా, మీకు వందనాలు. ఘనపరుచు దేవా, మీకు స్తోత్రాలు. ఈ దినము కూడి చేరువచ్చిన మా బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి ప్రభువా. మా బిడ్డలలో అయ్యో మేము అవమానించబడుతున్నామనే బాధ, ఏ పని చేసినా మమ్మల్ని మా పనిని బట్టి సంతోషించేవారు లేరు, కృంగదీసేవారు లేరు, ఉన్నారు కానీ లేపేవారు లేరని బాధపడుతున్న ప్రతి కుటుంబాన్ని ఈరోజు మీరు దర్శించండి నైనా. ఈరోజు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మా ప్రజల కుటుంబాలలో నూతన కార్యాలు మీరు చేయుదురుగాక. బిడ్డలకు సంతోషము ఆనందము దయచేయండి. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నీ బిడ్డలు వారు ఏదైతే చేయాలనుకుంటున్నారో వారి చేతి పనులన్నీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపతో నింపండి. నీ యొక్క శక్తి వారికి మీరు అనుగ్రహించి వారి ప్రయాణాల్లో అయితేనేమి, గాలిలో, నీళ్ళలో, నేలలో ప్రయాణాలు చేస్తున్న మా ప్రియ బిడ్డలందరినీ మీరు దీవించండి. వారి ఉద్యోగాలను దీవించండి, అలాగనే వారి వ్యాపారములను దీవించండి. వ్యాపారం చేయాలని ప్రణాళికలు కలిగి ఉన్నారు, ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారు నాయనా. వారు ఒక మంచి భవిష్యత్తు కలిగినటువంటి వారిగా ఉన్నారు. వారికి నీ కృపను అనుగ్రహించి ఆ భవిష్యత్తును చేరుటకు వారిని మీరు సిద్ధపరచండి, కృప చూపించి నడిపించి బిడ్డలందరినీ ఈ సమయంలో, ఈ ఉదయకాల సమయంలో నీ చేతులకు అప్పగిస్తూ వారికి కృప కలుగునట్లుగా కృప చూపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సన్నిధి మీకు సదా తోడై ఉండి నడిపించును గాక. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. రేపు ఉదయకాల సమయంలో మరలా కలుసుకుందాం. అందరూ మీరు సిద్ధపడి.